హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మనం మైదుకూరు సంత బ్రదర్. ఈ వారం వచ్చేసి మనం మైదుకూరు సంతలో అయితే ఉన్నాం. ఈ మైదుకూరు సంతలో మనకి నెల్లూరు బ్రౌన్ గొర్రెలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయనేది చూద్దాం. మన గూడూరు మార్కెట్లో వచ్చినట్టు ఇక్కడ కట్టలు అనేది ఎక్కువ రావు బ్రదర్. ఒక రెండు కట్టలు మూడు కట్టలు మాత్రమే వస్తాయి. రేట్లు కూడా ఎలా ఉన్నాయి ఏంటి అనేది లోపలికి వెళ్ళేది ఒకసారి మన అన్న వాళ్ళని అయితే అడగదాం. మనకి మన గూడూరు మార్కెట్లో లాగా ఎక్కువగా ఐదారు కట్టలు ఆరు అట్లా ఎక్కువ కట్టలు అనేది రావు. ఇక్కడ ఓన్లీ ఒక రెండు కట్టలు మూడు కట్టలు మాత్రమే వస్తాయి. కొనుగోలు కూడా అంతంత మాత్రమే ఉంటాయి అంటున్నారు. చూశాను, నాకు తెలిసి అక్కడ కొన్నారు ఒక ఇరవై గొర్రెలు అనేది కొన్నారు. ఈ కట్ట ఆ కట్ట ఒక రెండు కట్టలు మాత్రమే వచ్చినాయి. అక్కడ వచ్చేసి మనకి ఫిమేల్ అనే ఒక కట్ట ఉన్నాయి, మూడు కట్టలు మాత్రమే ఉన్నాయి. మూడు కట్టలు మనకి ఆ రెండు కట్టలు ఏం చెప్తున్నారు, ఆ కొన్న కట్ట ఎంత కొన్నారనేది చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ బర్రెలు, అదే బర్రెలు ఆవుల సంత అనేది కూడా ఉంది పక్కనే. ఆ వీడియో కూడా తీస్తాను. మనకి బర్రెలు ఎలా చెప్తున్నారు, ఆ ఈనుండే బర్రెలు ఎంత చెప్తున్నారు, ఇక్కడ ఆవుదూడు కోడిదూడలు వచ్చేసి ఎంత చెప్తున్నారు, ఆ వీడియో కూడా చేస్తాను. ఒకసారి మనం ఈ కట్టలు చూపించడానికి గొర్రెలు అయితే ఇక్కడ ఏం లేవు బ్రదర్. మనకి మైదుకూరు సంతలో మన గూడూరు సంత తర్వాతే ఏ సంత అయినా చెప్పాలి బ్రదర్. ఎందుకంటే గూడూరు సంత అంత పెద్ద సంత మన చుట్టుపక్కల ఎక్కడా లేదని నాకు అర్థమైంది. తిరుపతికి వెళ్ళాను, పీలేరు వెళ్ళాను, ఇక్కడ మైదుకూరు కూడా వచ్చాను. చాలా చిన్న సంతలు ఉన్నాయి ఇవన్నీ వచ్చి మనకి చాలా చిన్న సంతలు అనేవి మనకి చెప్పాలి. ఓకే, ఇంకా మనకి గొర్రెలు అయితే నెల్లూరు బ్రౌన్ గొర్రెలు అయితే మనకి రేట్లు ఎలా చెప్తున్నారు అనేది చూద్దాం. ఇక్కడ తెల్ల గొర్రెలు మన నెల్లూరు జుడిపి గొర్రెలు అయితే ఇక్కడ రావు బ్రదర్. నెల్లూరు జుడిపి గొర్రెలు అయితే రావు. ఓన్లీ నెల్లూరు బ్రౌన్ అనేది ఎర్ర గొర్రెలు మాత్రమే ఈ సంతకు అనేది వస్తాయి. ఇవి కూడా ఎక్కువ కట్టలు రావు అంటే ఇక్కడ ఒక రెండు కట్టలు మూడు కట్టలు మాత్రమే వస్తాయంట. కొనుగోలు కూడా ఒక పదో ఇరవై అట్లా మాత్రమే తీసుకుంటామని చెప్తున్నారు. ఓకేనా, మనం ఈ కట్టలు రెండు కట్టలు ఏం చెప్తున్నారు, ఆ ఇరవై గొర్రెలు కూడా ఎంత కొన్నారో అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం. ఓకేనా, గొర్రెలు ఒకసారి నీట్గా చూపిస్తాను. ఇవన్నీ మనకి సూటు గొర్రెలు బ్రదర్, పిల్లలు అనేది లేవు, మొత్తం సూటు గొర్రెలు అనేది ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి మన బాబాయ్ వాళ్ళే ఉన్నట్టున్నాయి. బాబాయ్ వాళ్ళని అయితే అడగదాం. బాబాయ్ వాళ్ళ అన్నయ్య, అరే మనయ్య అన్నా, మనయ్య ఎన్ని ఉన్నాయన్న ఈ కట్ట? ఎన్ని ఉన్నాయి ఈ కట్ట? ఏం బండి ఎన్ని?
ఇరవై ఎనిమిది ఉన్నాయి. ఇరవై ఎనిమిది
ఇరవై ఎనిమిదా? ఏం చెప్తున్నా?
ఇరవై ఆరు వేలు చెప్తున్నా.
జత ఇరవై ఆరు వేలు. ఏం కొనలా, ఎవరు కొనలా, ఎవరు కొనలా వచ్చి. తక్కువ ఉంటాయి రేట్లు ఈ ఎర్రగొర్రెలా. ఇక్కడ మీ లోకలేనా చుట్టుపక్కలేనా?
తక్కువేం లేవు, తక్కువ వాన పడింది, తక్కువ పడుతాను.
ఓ వాన పడడం వల్ల తక్కువ కడుగుతున్నారు. ఎన్ని? ఇరవై ఎనిమిది గొర్రెలా కట్ట. జత వచ్చి ఎంత చెప్తున్నావు?
ఇరవై ఆరు వేలు చెప్తున్నా.
ఇరవై ఆరు వేలు. ఓకే, ఇక్కడ ఒక్క పిల్ల ఉన్నట్టుంది. ఓకే, ఓకేనా. ఈ కట్ట అనేది మనకి ఇరవై ఆరు ఇరవై ఆరు గొర్రెలు అనేది ఈ కట్ట అనేది ఉన్నాయి మనకి. జత ప్రైజ్ వచ్చేసి మనకి జత ఎంత చెప్పాడు ఆయన అర్థం కాలేదు, ఎన్నాను ఎంత? ఇరవై ఆరు వేలు అన్నా?
ఓకే, ఈ జత అనేది మనకి ఇరవై ఆరు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బార్గెన్ అనేది సూటు గొర్రెలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి సూటు గొర్రెలు, ఇంకా సెలెక్ట్ పరంగా అనేది వేరే రేట్ అనేది ఉంటుంది. అక్కడ మనం బ్రదర్ దగ్గరకి వెళ్దాం. అక్కడ అన్న వాళ్ళు అయితే కొన్నారు ఆ కట్ట ఇరవై గొర్రెలు అనేది. ఇవి ఎంత కొన్నారో మన
ఇద్దరం.
కొన్నారు బ్రదర్? కొన్నారా? ఏ ఊరు?
ఎర్రంపల్లి.
వీరంపల్లె, ఎర్రంపల్లి.
ఎర్రంపల్లి.
ఎక్కడ, ఏ డిస్టిక్ వస్తుంది అది?
కడపే, పలుగురాళ్ళపల్లె, బ్రహ్మంగారి మఠం.
ఇక్కడ మీ చుట్టుపక్కలేనా? అబ్బో వాన పడుతుంది. బ్రహ్మంగారు మఠం. ఇరవై కొన్నారన్నా? సూటి పన్నెండా?
పన్నెండు. పన్నెండు.
సెలెక్ట్ పరంగా తీసుకున్నారా? ఎంత పడిందన్న జత?
ఇరవై ఆరు వేలు.
జత ఇరవై ఆరు వేలు. గొర్రెలు అయితే బాగున్నాయి అన్న. మీకంతా ఇక్కడ ఈ సైడ్ అంతా ఎర్రగొర్రెలే అనుకుంటా, తెల్ల గొర్రెలు మేపరు ఎవరు. ఓకే పర్లే, బాగున్నాయి అన్న గొర్రెలు అయితే. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి పన్నెండు గొర్రెలు. ఎన్ని గొర్రెలు తీసుకున్నారన్నా?
యా నలభై.
నలభై గొర్రెల్లో మీకు నచ్చిన గొర్రెలు పట్టుకున్నారు.
పన్నెండు.
ఇరవై ఆరు వేలు ఒక గొర్రె పదమూడు వేలతో. కానీ మొత్తం సూటి గొర్రెలు సెలెక్ట్ పరంగా అయితే ఈ కట్ట అనేది కొనుగోలు జరిగింది. ఓకే, అక్కడ ఇంకొక కట్ట ఉంది. ఆ కట్ట చూసి ఫిమేల్ కట్ట కూడా ఇంకోటి ఉంది. ఆ ఫిమేల్ కూడా ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఈ కట్ట అడిగాం మనం, జత ఇరవై ఆరు వేలు చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళు చెప్పే రేట్ అనేది కాదన్నా, వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇంకా అక్కడ ఇంకొక కట్ట ఈ మా సైడే నెల్లూరు వాళ్ళు తీసుకొచ్చారంట. ఈ కట్టలోనేనా వాళ్ళు కొనిందా?
ఈ మా ఏరియా వాళ్ళు ఎత్తుతారు.
అవునా? ఇవన్నీ ఉన్నాయి మనయ్య?
ఇరవై ఎనిమిది ఉన్నాయి.
ఇరవై ఎనిమిది. ఏం చెప్తున్నాయ్యా?
ఇరవై ఒక్క ఏకి ఇస్తానన్నా
ఇరవై ఒక్క వెయ్యా? సరే, ఇప్పుడు మన ఊరికే కదా వచ్చేది, ఆడ మినకల్లే కదా?
చెప్తాను.
మినకల్నా పక్కన?
తెల్లవాళ్ళు వేసి పెడతాను.
ఆహా. ఫోన్ నెంబర్ ఏమైనా చెప్పు, ఎవరైనా కావాలంటే ఆ కటింగ్ వాళ్ళు కానీ ఎవరైనా కావాలన్నా. ఫోన్ నెంబర్ తెలుసు నీకా?
తెలుసులే.
చెప్పు నెంబర్ చెప్పా.
డెబ్బై ఆరు అరవై ఒకటి సున్నా ఐదు ఐదు రెండు ఒకటిలో డెబ్బై మూడు.
డెబ్బై ఆరు అరవై ఒకటి సున్నా సున్నా ఐదు రెండు ఒకట్లు డెబ్బై మూడు. ఓకేనా? ఈ కటింగ్ పర్పస్ కావాలన్నా ఏదైనా సరే జత వచ్చి మనకి ఇరవై ఒక్క వెయ్యిగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఈ ఇప్పుడు అమ్మలేదు కాబట్టి ఇది మన నెల్లూరు జిల్లాలోనే మన అనంతసాగరం మండలం కదా,
వేసి
అనంతసాగరం మండలం అనేది
అన్నసత్రం కాదు, అన్నసత్రం తొమ్మిది చేసేది ఏఎస్పేట
వైఎస్ఆర్ కడప ఏఎస్పేట ఏఎస్పేట ఓకే ఓకే ఓకేనా.
ఏఎస్పేట.
ఏఎస్పేట మండలం మన నెల్లూరు దగ్గర ఏఎస్పేట మండలం దగ్గరలో అయితే మనకి గొర్రెలు ఉంటాయి. కావాలనుకునే వాళ్ళు మన బాబాయ్ నెంబర్కి అయితే ఒకసారి ఆ నెంబర్కి అనేది కాల్ చేశారంటే ఇరవై ఒక్క వెయ్యికి చెప్తున్నారు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ ఫిమేల్ ఉంది బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఫిమేల్ కట్ అనేది ఉంది. ఈ మొత్తం ఈ ఫిమేల్ అనేది four months five months brother, నాలుగు నెలలు ఐదు నెలలు అనేది ఏజ్ ఉంది. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూద్దాం. అంతే, ఇంకా గొర్రెల కట్ట అనేది లేవు. ఫిమేల్ అనేది కూడా ఈ రెండు కట్టలే, ఈ ఫిమేల్ అనేది ఈ పిల్లలు అనేది ఉన్నాయి మనకి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూద్దాం. మనయా బాబాయ్? మనయేనా?
ఈ కొడుకులు మన
బొడుగులు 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 మేము కోదాలంటాంలే.
ఆవుల గొర్రెలు బొడుగులు మన
ఆహా, ఎన్ని ఉన్నాయి బాబాయ్?
ఇరవై ఏడే ఉండాలి.
ఇరవై ఏడు ఉన్నాయా? ఏం చేస్తున్నావు జత?
జత పదమూడు వేల రెండు వందలు చెప్పి అడిగిండ్రు కూడా.
నువ్వెంత చెప్పావు? వాళ్ళు పదమూడు.
పద్నాలుగు పదమూడు చెప్పింది ఆయనలే అడిగి చెప్పి మా ఎంత
ఆహా, ఆయనయా? ఓకే ఓకే, పద్నాలుగు వేలు ఆయన చెప్పాడు, పదమూడు వేల రెండు వందల దాకా అడిగారు.
అడిగారు. అది మన ఆడికి తక్కువ కాదు, బేరం అయ్యే ఉన్నాయి.
ఓకే ఓకేనా. ఈ కట్ట అనేది మనకి అవునులే. ఆహా, ఓకే ఓకే. ఈ కట్ట అనేది ఏమన్నా ఏలేనా?
పద్దెనిమిది వేలు
ఈ కట్ట అనేది ఇరవై ఏడు పదం ఫిమేల్. ఇల్లు పొడుగులా పొడుగులా ఏమంటారా?
పొడుగులు పొడుగులే
పొడుగులు, మేము కొదాలు అంటాంలే. ఇరవై ఏడు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి మనకి పద్నాలుగు వేలు చెప్పారంట. పదమూడు వేల రెండు వందలకు బేరం అయితే అయ్యి ఉన్నాయంట. కానీ ఫైనల్గా అయితే అవ్వలేదు ఇవి.
వాళ్ళు లేదు అప్పటికి.
ఇవ్వాల ఇవ్వాల. ఓకే ఓకే ఓకేనా. మనకి ఇంకా చూపించడానికి గొర్రెలు కట్టలు కానీ ఏం లేవు ఇక్కడ. అందులో మళ్ళీ వర్షం స్టార్ట్ అయ్యింది. ఇంకా చూడండి ఒకసారి బర్రెలు, ఆవులు, కోడిదూడలు అవి ఉన్నాయి. ఇది సపరేట్గా వీడియో తీస్తాను, ఎందుకంటే ఎలా వచ్చాను కానీ ఇక్కడ ధరలు ఎలా ఉన్నాయి, ఎవరైనా కావాలనుకున్న కొనాలనుకునే వాళ్ళు రేట్లు ఎలా ఉన్నాయని అది కూడా చూద్దాం. కాబట్టి ఈ ఆవులు గేదెలు అనేది రెండు ఒకసారి వీడియోని చేస్తాను. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. పూర్తి వీడియో చూసారంటే ఏం చెప్తున్నారు ఏంటి, దూడలు కూడా ఏం చెప్తున్నారు ఏంటి అనేది చూపిస్తాను. ఒక్క విషయం ఉన్నా, ఒక విషయం మాట్లాడదాం. ఏంటంటే మన గూడూరు సంత తర్వాత ఏ సంత అయినా చెప్పాలి. ఎందుకంటే ఈ తిరుపతి సంత కానీ, పీలేరు సంత కానీ, ఈ మైదుకూరు సంత కానీ, ఈ చుట్టుపక్కల సంతలు కూడా, ఈ పెబ్బేరు సంత కూడా పెద్ద సంతలు అయితే ఏం కాదు, తక్కువ జీవాలు వస్తాయి. ఆ కట్టలు కూడా చాలా తక్కువ కట్టలు అనేది వస్తాయి. రేట్లు కూడా అంతంత మాత్రమే రేట్లు ఉంటాయి. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క బ్రీడ్ అనేది ఒక్కొక్క రేట్ అనేది ఉంటుంది. కాబట్టి అర్థం చేసుకొని మన గూడూరు సంత తర్వాత గూడూరు సంత అనేది మనకి రైతులు అనేది వస్తారు, రైతు వారీగా అనేది వస్తాయి. ఇక్కడంటే వ్యాపారస్తులు వస్తారు, కొంతమంది రైతులు వస్తారు, అన్ని రకాలుగా ఉంటాయి. కానీ కట్టలు అనేది చాలా తక్కువ కట్టలు అనేది వస్తాయి. కాబట్టి అర్థం చేసుకుని మన సబ్స్క్రైబర్స్ కోసం కూడా ఇంత దూరం వర్షమైనా ఎండ అయినా నేను వచ్చి మనకి మార్కెట్లో వీడియోలు చూపిస్తా అని చెప్పాను. ఖచ్చితంగా మీకోసమే వచ్చి ఇవన్నీ చూశాను. కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తారంటే ఇంకా మనకు ఫామ్ విజిట్ చేసే వీడియోస్ కానీ బయట సంతలు కానీ వెళ్ళేదానికి నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కొత్త వాళ్ళు పాత వాళ్ళు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay, thank you brother.